ఇప్పుడు మన ఇంట్లో పూజ. మన ఇంట్లో పూజ ఇది పండగ రోజు అండి, దసరా రోజు, అంటే నిన్న చేసాము. ఇదంతా నిన్నటి వీడియో అనమాట. గంగిరెద్దు వస్తుంది కదా మన ఇంటి ముందుకు, చక్కగా వారానికి 2-3 సార్లు అయితే అలా వస్తూ ఉంటుందండి ఎప్పటికీ. నిన్న పండగ రోజు కూడా చక్కగా వచ్చింది. ఎప్పుడు మంచిగా అనిపిస్తుంది నాకైతే గంగిరెద్దు రాగానే, నాకు చాలా ఆనందంగా. పిల్లలు వెళ్తారు చూడండి చూడటానికి, అలా అయితే నేను వెళ్ళిపోతాను. బాల్కనీలోకి వచ్చి చక్కగా ప్రశాంతంగా గంగిరెద్దు వచ్చి ఉండి ఎంతసేపు పక్కింట్లో అలా ఉన్నంత వరకు నేను చూస్తూనే ఉంటాను. నాకు అంత ఆనందం, చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట అలా చూస్తూ ఉంటే గంగిరెద్దుని. ఇక్కడ నుంచి మన పూజ అయింది కదా, ఇప్పుడు మన బాల్కనీలోకి వెళ్ళి ఇలా చక్కగా చూస్తూ మాట్లాడదాం. మీరు పండగ ఎలా చేసుకున్నారు నిన్న? మేమైతే చాలా సింపుల్గా జరిపించుకున్నామండి. అమ్మమ్మ వాళ్ళు నిన్న పేరెంటానికి పిలిచారండి, వెళ్ళాము. చక్కగా వెళ్ళిన తర్వాత చీర తీసుకొచ్చి పెట్టారు. అమ్మ ఎందుకమ్మా ఇప్పుడు అని అంటే, లేదు జయలక్ష్మి నేను పెట్టాలనుకున్నాను, సంతోషంగా తెచ్చాను, వద్దనకమ్మ తీసుకో అన్నారు. సరే పెద్దవాళ్ళని బాధ పెట్టొద్దు కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. అది నిన్న జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించిందండి. మన పెద్దవాళ్ళు ఉంటే మన ఇంట్లో ఎంత ఆనందంగా ఉంటుందో మనకి. అలానే నాకు అమ్మమ్మ వాళ్ళ కింద, అంటే నేను అమ్మ అంటాను, మా పాప అమ్మమ్మ అంటుందన్నమాట. నాకు అమ్మమ్మ వాళ్ళని చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంటుంది అనమాట. అంత ప్రతి వీడియోలో అమ్మమ్మ గురించి రాని మాట అయితే ఉండదు కదా, వీడియో ఉండదు కదా. అలానే నేను అమ్మ అంటుంటాను అనమాట, అంత సంతోషంగా. ఇప్పుడు మనం హారతి తీసుకుందాం, వచ్చేయండి. నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. చెప్పు నాన్న.
అందరికీ విజయదశమి
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇదిగో ఇలా అయితే మా పూజ సింపుల్గా అయిపోయింది చక్కగా. మా పాప ఇప్పుడే వచ్చి మళ్ళీ చేసుకుంటుంది అనమాట తన పూజ. ఆల్రెడీ ప్రొద్దుట అయిపోయిందండి పూజ మాది. మా వారు పూజ చేసి వెళ్ళిపోయారు బయటికి. మా పాప స్నానం చేసి వచ్చి ఇప్పుడే మళ్ళీ పూజ అయితే చేసుకుంటుంది తను. అది ఈరోజు. ఇంకా ఏంటో చూద్దామా?
వచ్చేయండి, మన చిన్న తోటలోకి వెళ్దాము. వచ్చేయండి, హ్యాపీగా అందరం కలిసి ప్రశాంతంగా అక్కడ ఉందాము, సరేనా? మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తుంది మీ జయలక్ష్మి. సంతోషం అండి, సంతోషం. అంతకన్నా ఏం కావాలి చెప్పండి. బాగుంది, హ్యాపీగా ఉందమ్మా. చిన్నగా చేసుకున్నా కూడా ఆనందం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. నాకు అది సంతోషంగా ఉంటుంది అనమాట. అది సంగతి. Sravanthi,
Hi,
happy Dasara
thank you, same to you. అందరికి అందరికి కూడా దసరా శుభాకాంక్షలు.
అందరికి కూడానా? నాకు
నీకు కూడా.
అవునా? అది సంగతి. నాకు దసరా శుభాకాంక్షలు మా అమ్మాయి చెప్పింది. మా అమ్మాయికి దసరా శుభాకాంక్షలు నేను చెప్పాను.
ఎంత కూల్గా ఉందో.
మేమిద్దరం కలిసి మీకు అందరికీ శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.
అది సంగతి. ఇప్పుడు మన మొక్కలు చూద్దాము ఎట్లా ఉన్నాయో.
Yes, water lilies and roses వచ్చాయి.
ఇప్పుడే వాటర్ లిల్లీస్ రోజెస్ వచ్చాయి. ఇప్పుడు ఎందుకు ఏం చెప్పాలనుకున్నానంటే, మన తొట్లు ఊగుతున్నాయి ఉయ్యాల, హ్యాపీగా ఉంది. చూపిస్తారండి మీకు కూడా. భలే ఉంటుంది, భలే ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇదిగో ఇగో ఊగుతున్నాయి కదా.
ఏ ఎండిపోయిన వాటర్ పోస్తా.
అయితే ఇటు బాగా వస్తుంది స్రవంతి, మంచిగా ఫేస్ ఇటు నల్లగా, ఇటు బాగుంది ఫేస్, అటు బాగాలేదు.
అవును, ఇప్పుడే ఎండ ఎండ వస్తుంది.
అయితే ఏం చెప్పాలనుకున్నా నేను, ఇప్పుడే పూజ అయిపోయింది, భోజనం అయిపోయింది. మన చిన్న తోటలోకి అయితే పరిగెత్తుకుంటూ వచ్చామన్నమాట. ఎందుకంటే ఇక్కడే మాకు మార్నింగ్ నుంచి రాలేదు.
మార్నింగ్ నుంచి రాలేదు మేము, యాక్చువల్లీ బిజీగా ఉండి.
అమ్మ ఎంత ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడు రావాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు రావాలి. టైం ఎంత తెలుసా ఇప్పుడు మాకు? అప్పుడు ఇప్పుడు ఏముండదండి. ఎంత అయింది?
1:30 ఆఫ్టర్నూన్.
1:30. ఇప్పుడే భోజనం అయింది 1:30కి. తిని చేయి కూడా ఆరలేదు, పైకి వచ్చేసాం పరిగెత్తుకుంటాం. మాకు కావాల్సింది ఏంటి? మా చిన్న తోట చూసుకోవటం. అందుకని అంత ఇష్టం అనమాట. ఇదిగోండి, హ్యాపీగా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా. బాగుంది కదా మా బుజ్జమ్మలు. ఈరోజు రాలేదు ఇక్కడికి, ఇప్పుడే వచ్చామన్నమాట. అది సంగతి. ఇంకా ఏంటంటే చూద్దాం. అదిగో మా పాప అంతా చెక్ చేసుకుంటుంది. ఇక్కడ పెట్టేద్దాం ఫోను, పెట్టేసి ఎక్కడో చోట దాచిపెట్టుకుందాము. వస్తున్నా వస్తున్నా వస్తున్నా, ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోదాం. ఉంటాయి అవే. ఏమేమి వచ్చాయి చూద్దాం. అసలు పొద్దున్న నుంచి చూడలేదు కదా. అంతేనమ్మా, చూడకపోతే నా ప్రాణం అంతా అసలు పడుకున్నా ఇప్పుడు నిద్ర పట్టదు. ఇంకా ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలని ఉంటుంది అంతే. హే టమాటాస్ పండిపోయినాయి. చెర్రీ చెర్రీ ఇదిగో పండినాయి అక్కడ, బాగా పండినాయి.
పండినాయా? అయ్యో అవును, అక్కడ కదా. ఇదిగో ఇవి దూరగా అయినాయి అని చెప్పాను నేను.
ఏవి
ఇది
లోపల చూడు ఒకసారి పండినాయి.
లోపల అదే మొన్న చెప్పానా నీకు, కొన్ని రెడ్ రెడ్గా అవుతున్నాయి మమ్మీ అని.
అదిగో ఇవి ఇవి ఇవే ఇవే ఇవే.
ఇగో
అవతల కూడా ఉన్నట్టున్నాయి కొంచెం, అవతల లేవా?
ఇదిగో ఇక్కడ ఒక గుర్తుంది, పండలేదు, దూరగా ఉన్నాయి అవి కొంచెం.
పండిందా? ఇగో పూలు చూడు, నిన్నే కదా కోసావు, ఫుల్ పువ్వులు వచ్చినాయి.
రేపటికైతే చాలా చూసా. నిన్న ఇన్ని పూలు కోసాను, మళ్ళీ ఈరోజు ఆల్మోస్ట్ 10 to 12 flowers వరకు వచ్చినాయి. అక్కడ జాజి పువ్వు ఒకటే విచ్చుకుంది ఈరోజు.
అవునా? ఏదమ్మా ఒకసారి చూపించమ్మా బంగారు తల్లి.
ఇదిగో
జాజి పువ్వు అమ్మా.
జాజి ఏ టమాటో చూడు మమ్మీ, కిందకు వెళ్ళిపోయినాయి,
ఏ టమాటాలు వచ్చినాయి అంట. ఇదిగో టమాటాలు, చెర్రీ టమాటాస్.
కిందకు వెళ్ళిపోయినాయి అవి.
వావ్, కలర్ఫుల్.
చూడు కనకాంబరాలు, జాజి పువ్వు.
ఏమో ఇది అసలు ఒక్కసారి రోజు పైకి వచ్చి చూసుకోపోతే నాకు నిజంగా నిద్ర పట్టదు. పడుకున్నా ఇప్పుడు ప్రశాంతంగా ఉండలేను, ఇంకా అదే పనిగా.
అవును, మా అమ్మ పడుకోదు, నన్ను పడుకోనియదు.
అయ్యో రాలేదు.
గార్డెన్ ఎలా ఉందో, గార్డెన్ ఎలా ఉందో.
ఏ ఇది భలే ఉంది చూడు, కలర్ బాగుంది చక్కగా. ఇది పైన కలర్స్ చూడు, ఇగో వచ్చింది.
ఆ పైన కలర్
ఏంటో బాగా అలవాటు అయిపోయి ఆనందం దీంతోనే నాకు మొత్తం.
వాటర్ లిల్లీ చూసారా?
వాటర్ లిల్లీస్ అబ్బా వావ్. మా అమ్మాయి అయితే చిన్ని పాపను ఎత్తుకున్నట్లు ఎత్తుకుంటుంది దాన్ని బాగా.
9-10 ఫ్లవర్స్ వచ్చినాయి. నిన్న వచ్చినాయి బట్
అదిగో చూసి ఆడుకుంటుంటుంది అనమాట దీంతో ఇట్లా అట్లా ఎత్తుకొని చక్కగా ఆడుకుంటూ ఉంటుంది. ఎంత ఇష్టమో. నేను ఇవాళ ఎక్కువ వైట్ వచ్చినాయి, ఒక్కటే పింక్ వచ్చింది. నిన్న వచ్చినాయి, మేము రాలే, మేము పైకి రాలేదు అంతే.
నిన్న వచ్చినాయి పింక్ 2 1 2 3 వాడిపోయినాయి కదా, అవన్నీ పింక్ ఫ్లవర్స్. బట్ అవి వాడిపోయినాయి. వైట్ 2-3 డేస్ ఉంటాయి, పింక్ ఎందుకు 1 డేనే ఉంటుంది, తెలీదు.
అవును. అబ్బా ఎంత బాగుందో గాలికి హాయిగా.
గాలి హాయ్, నాకు నిద్ర వస్తుంది బేసిక్గా, చల్లటి గాలి వస్తుంది.
అవును తిన్నాం కదా ఇప్పుడే పొద్దున్నే, చల్లటి గాలి. పొద్దున్న నుంచి పూజలు, వంటలు, అన్ని పనులు, పండగ పనులు అన్నీ చేసుకొని హ్యాపీగా ఇప్పుడే తినేసి అమ్మా ఇప్పుడు వచ్చామమ్మా.
ఇప్పుడు మధ్యాహ్నం లాగా కూడా అనిపించట్లే, ఈవినింగ్ 5:30-6 లాగా అనిపిస్తుంది, నిద్ర వస్తుంది అనమాట.
ఇంకా లాగుంది ఇప్పుడు, కొంచెం నిద్ర వస్తుంది. అయినా సరే నిద్ర వచ్చినా సరే ఆపుకొని మరీ పైకి రావాలి మనం, అంతే.
మమ్మీ ఇట్లా చూడు, ఈ టమాటాస్ అన్ని కోసేయకపోతే మళ్ళీ మొత్తం పగిలిపోతాయి అవి.
ఇగో టమాటాలన్నీ కోసైపోతే పోతాయంట.
ఇదిగో ఇక్కడ ఇది చూడు కిందకి ఎట్లా, ఇవి చూడు ఎట్లా అయిపోయినాయో.
అయ్యో పాడైపోయినాయి, పాడైపోయినాయి, దూర దూరంగా ఉన్నాయి, కట్ చేస్తాను.
దూర దూరంగా ఉన్నాయి కూడా కట్ చేసేద్దాం.
ఇక్కడ ఒకటి వచ్చింది. ఇంకేంటి? చిక్కుడుకాయ కూడా చూద్దాం.
చిక్కుడుకాయ మొన్న చిక్కుడుకాయలు కూడా చిన్నవి పడిపోయినాయి,
చిక్కుడుకాయలు వర్షాలకు అయ్యో అయ్యి ఇంకా ఎందుకు ఇక్కడ వేసా రెండు చిక్కుడు.
నేనే నిన్న వేసాను అవి.
అయ్యో స్రవంతి ఇది పాడైపోయింది స్రవంతి,
ఏంటి
పోయింది. చిక్కుడుకాయలు చూడు ఎందుకు పెద్దగా అవ్వట్లేదు ఇంకా, ఇవి పెద్దగా అవ్వాలి కదా. ఇదిగో ఇక్కడ అయినాయి, కొయ్యాలి మళ్ళీ. ఓకే ఒక్కసారి కనుక బంతి చెట్లు వేసా దీంట్లో, బంతి టమాటాలు, బంతి చామంతి అంట మా అమ్మాయి.
అదిగోని మా మమ్మీ ఎక్కడికో వెళ్ళి ఏదో పరిశీలన చేస్తుంది, పరిశోధన.
పరిశోధన హ్యాపీగా చాలమ్మా ఈ జీవితానికి అన్నట్లు హాయిగా ఉంటుందండి. మన చిన్న తోటలోకి వచ్చామంటే అడిగే వాళ్ళే లేరు. హ్యాపీయే హ్యాపీ ఆనందం. ఎంత పండగ చేసుకున్నా, ఎంత బయటికి వెళ్ళొచ్చినా, ఏం చేసినా ఇంకా మొత్తం ఇక్కడికి రావాలి, నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఇదే నా ప్రపంచం, నా ప్రపంచం ఇది.
అవును.
నా ప్రపంచంలో నేను ఇప్పుడు వచ్చా కదా, ఇంక నేను హ్యాపీగా నిద్రపోతా పడుకుని ప్రశాంతంగా.
<laughs> అవును.
అది సంగతి. చూసుకున్నా కదా ఆనందం ఇంతుందా చాలా ఉందా అని కాదు, తోట ఆనందం మాత్రం ఇంత ఉంటుంది నా దగ్గర. అది సంగతి. అమ్మయ్య, మీరు ఎలా చేసుకున్నారు పండగ అందరూ? మేమైతే చాలా సింపుల్గా మన ఇంట్లో.
సౌండ్లు అమ్మా ఏమి ఉంటది? ఆ ట్రైన్ చూడు ఎట్లా సౌండ్లు చేస్తున్నాయి మొత్తం.
ఇదిగోండి మెట్రో ట్రైన్ కనిపిస్తుందా మీకు?
ట్రైన్
అదనమాట.
సంగతి.
ఇదిగోండి మా మమ్మీ. వాటర్ లిల్లీసా?
Water lilies,
నీకు కూడా ఇష్టమేనా?
నాకు కూడా ఇష్టం. ఎల్లో కలర్ లేదుగా.
లేదు, మేము మొన్న నర్సరీ అబ్బాయికి కాల్ చేసాము, ఎల్లో కలర్ లేదండి వస్తే చెప్తానని చెప్పారు. తన దగ్గరే అవి తీసుకున్నాం అనమాట, వైట్ అండ్ పింక్. అప్పుడు 1 ఇయర్ అయింది కదా మమ్మీ. ఇదిగోండి మా తోట. ఇలా మా మమ్మీ వెళ్ళిపోతూ ఉందన్నమాట. నీ పూలు బాగున్నాయి.
Thank you. అమ్మా
మా మమ్మీ ఏమేమో చూస్తుంది అక్కడ, ఎన్ని చెర్రీ టమాటాస్ వచ్చినాయి, ఎన్ని పోయినాయి, ఎన్ని మందారాలు వచ్చినాయి. అంతేనా అమ్మా?
అంతేనమ్మా. ఇదిగో దీనికి గట్టిగా అయిపోయింది, దీన్ని నీళ్ళు పోసుకోవాలి.
సాయంత్రం వచ్చి అన్నిటికీ పోద్దాంలే.
సాయంత్రమా? ఇప్పుడు
4:35కి వచ్చి అన్నిటికీ పోద్దాం.
నీళ్ళు వచ్చి ఒకటి అప్పుడప్పుడు ఇట్లా వచ్చి చూసుకొని పోసుకోవాలి నీళ్ళు, లేకపోతే పాడైపోతుంది.
నేనేమో అన్నిటికీ ఒకటేసారి పోస్తా, మా మమ్మీకి మనసు ఒప్పదు కాబట్టి ఏది కొంచెం ఎండిపోయినట్టుంటే అప్పుడు పోసేస్తూ ఉంటారు అనమాట.
అస్సలు మనసు ఇక్కడ నుంచి ఆడుకుంటా తెలుసా నేను,
అవును.
బాగుంటుంది. ఇవన్నీ మన ఆట బొమ్మలు.
దానిలో టమాటాలు ఉన్నాయి మమ్మీ, నువ్వు తర్వాత వేసుకో, మొక్కలు వచ్చేస్తాయి గిన్నెలో.
వేస్తా వేస్తా వేస్తాను
అదిగోండి
అమ్మ. ఇంకా చాలమ్మ, అయిపోయింది. ఇంకా ఫుల్గా తిన్నాం కదా, పండగ అయిపోయింది, తినేసాము. పడుకోవాలి ఇప్పుడు కొంచెం సేపు. నమస్తే అందరికీ, బాయ్, సీ you. నేను మీ జయలక్ష్మి. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, టంగ్ టంగ్ అని బెల్ కొట్టండి. మేము మాత్రం నిద్రపోతాము ఇప్పుడు. ఫుల్గా తిన్నాక కొంచెం సేపు పడుకోవాలి, ఒక గంటన్న పడుకుంటే హాయిగా రిలాక్స్ అవుతాం.
రిలాక్స్ అవుతుంది బాడీ.
మళ్ళీ సాయంత్రం వస్తాం పైకి, రాకుండా అయితే ఉన్నాం. ఇప్పుడు పడుకున్న నిద్ర పట్టదు, అందుకే పైకి వచ్చాం. ఎందుకంటే చూసుకోవాలి నేను.
ఒకసారి చూసుకున్నామ్మా, ఈవినింగ్ టీ తెచ్చుకొని తాగి కాసేపు కూర్చొని వాటర్ పోసేసి వెళ్ళిపోవచ్చు మొక్కలకి, అంతే.
వెళ్ళిపోతాం మేము, మళ్ళీ వస్తాం సాయంత్రం. అప్పుడు వీడియో తీయలే, ఇప్పుడు మాత్రమే, ఎందుకంటే అమ్మయ్య ఆత్రం ఆగదు చూసిందాక, అందుకని.
మార్నింగ్ నుంచి రాలేదు యాక్చువల్లీ మేము, అందుకని అనమాట.
అందుకని
అందుకు ఓకేనా? ఇదిగోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోయొద్దు. చూసారా మా అమ్మాయి, అది సంగతి. బంగారు తల్లి, మా బంగారు తల్లి. అది మా బంగారు తల్లి, మాకు మాకు మా బంగారు తల్లి. అది సంగతి. సరేనా? ఏంటో మిమ్మల్ని కూడా పలకరిద్దాం అనిపించిందండి, అందుకే ఇలా తిరుగుతూ.
పండగ ఎవరెవరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి.
చెప్పండి, మా అమ్మాయి అడుగుతుంది. అదేమంటారు, కమెంట్లో చెప్పండి అబ్బా, ఏమైంది చెప్పండి. మేము కూడా బాగా చేసుకున్నాం జయలక్ష్మి.
బుట్టల వీడియోకి మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎవరో ఒక ఆంటీ కూడా కాంటాక్ట్ నెంబర్ అడిగారు, ఇచ్చాము.
ఎక్కడ?
ఎవరికన్నా కావాలంటే ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాలో అడిగారు, ఇన్స్టాలో అడిగారు.
సో బుట్టల వీడియో కూడా బాగా పోతుంది అనమాట. అవి ఎప్పుడో మమ్మీ చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట.
ఏ గోరింటా చూపించినది ఇప్పుడు దా చూపించలేదు నువ్వు, ఇంకా ఇప్పుడు నాకు గుర్తొచ్చింది ఎందుకో. ఇదిగో పోయింది, పోయిన తర్వాత చూపిస్తున్నాం మేము, అది సంగతి.
ఇది వెనక కనిపించట్లేదు, పోయింది. సో ఇలా వచ్చిందనమాట. అయితే మా మమ్మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఆంటీకి కూడా గుర్తొచ్చినాయి అనుకుంటే కొనుక్కుందామని అడిగారు అనమాట.
ఇప్పుడు ఆ బుట్ట తీసుకొని గుడికి వెళ్ళాలి నిజంగానే, నాకు అంత ఇష్టం.
అవును,
సరే మరి ఇంకా
మీకు ఏ మోడల్స్ కావాలో చెప్తే వాళ్ళు చేసిస్తానని చెప్పారు. ఎవరికైనా కావాలంటే అడగండి.
సరేనా, మీరు కమెంట్ చేయండి అబ్బా. మేమైతే చాలా సింపుల్గా జరుపుకున్నాం పండగ, మీరు ఎట్లా జరుపుకున్నారు? మరి మళ్ళీ మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు
ఇద్దరం ఒకసారి చెప్దాం, మళ్ళీ మళ్ళీ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ. విజయదశమి శుభాకాంక్షలు.
Thank you అండి అందరికీ.
train వెళ్తుంది.
మీరందరూ మా ఫ్రెండ్స్ కదా, హ్యాపీగా మీతో మాట్లాడుతూ ఆనందంగా ఉంటాం. మీరు కనిపించకపోయినా మీతో మాట్లాడుతూ ఉంటా ఇట్లా. నేను మీ జయలక్ష్మి. నమస్తే, బాయ్, సీ you. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అమ్మమ్మ నాకు పెట్టిన చీర మీకు చూపిస్తాను, చూడండి మీరు కూడా. ఇదిగోండి అమ్మమ్మ పెట్టిన చీర. అమ్మమ్మ పండగ రోజు చీర పెట్టారని చెప్పాను కదా, అదేనమాట ఇది. చక్కగా ఇలా చీర జాకెట్ అయితే పెట్టారు. మా పాపకి జాకెట్ ముక్క పెట్టారు, నాకైతే చీర పెట్టారు. చక్కగా ఇంటికి పిలిచి గారెలు పరమాణం అవన్నీ పెట్టి చక్కగా స్వీటు హాటు అన్నీ పెట్టి అని ఏమంటున్నారంటే, లేదమ్మా జయలక్ష్మి, నన్ను బాధ పెట్టకు, నువ్వు తీసుకో, నేను బాధపడతాను నువ్వు తీసుకోపోతే అన్నారు. పెద్దవాడ అంత మాట అన్న తర్వాత మనం ఇంకేం అనకూడదండి అని అయితే తీసుకున్నాను అనమాట. సరే అమ్మా మీ ఇష్టం అని చెప్పి, నన్ను అమ్మ అంటావు కదా నువ్వు తీసుకోవా నన్ను అన్నారు. నిజమే కదా ఆ మాట, మరి అమ్మను బాధ పెట్టకూడదు కదా, అందుకని అయితే సరే అమ్మా అని చెప్పాను. చక్కగా తాంబూలం పెట్టి బొట్టు పెట్టి చక్కగా స్వీట్ హాట్ పెట్టి కాసేపు కూర్చొని మాట్లాడి, ఇదిగో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నాను చీర అనమాట. అమ్మ పెట్టింది కదా, మనకి ఎన్ని వందల చీరలున్నా అమ్మ పెట్టిన చీర ప్రత్యేకం కాబట్టి మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. అయితే అని చక్కగా కూర్చోబెట్టి మాట్లాడి, మళ్ళీ వాళ్ళ ఇంటికి కూడా బంధువులు వచ్చారు, వాళ్ళకు కూడా చెప్పి మన గురించి చక్కగా చక్కగా మాట్లాడతారు. జయలక్ష్మి స్రవంతి, మా పాప పేరు స్రవంతి కదా అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పి పరిచయం చేసి హ్యాపీగా అందరం కూర్చొని ఒక గంట సేపు అయితే మాట్లాడుకున్నాము. మన చిన్న తోట గురించి, మన ఇంట్లో రోజు మాట్లాడుకుంటుంటాం కదా, అలా అన్నీ చెప్పి ముచ్చట్లన్నీ మాట్లాడుకుని చక్కగా స్వీట్ హాట్ తీసుకున్న తర్వాత హ్యాపీగా చీర పెట్టారు, పసుపు కుంకుమ పెట్టారనమాట. అది నేను పసుపు కుంకుమ ఎవరిచ్చినా ఎంత దూరమైనా సరే వెళ్ళాలటండి.
ఆకు ఒక్క తాంబూలం పసుపు కుంకుమ గురించి అయితే తప్పకుండా వెళ్ళాలి. అందుకని చెప్పి నేను ఎంత దూరమైనా వర్షం వచ్చినా, వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా వర్షం వస్తుంది కదా, అప్పుడు కూడా మనం వెళ్ళాలి తప్పకుండా. ఎంత వర్షంలో అయినా సరే వెళ్ళి రావాలి. అది మన పెద్దవాళ్ళు చెప్పే విధానం అనమాట. పసుపు కుంకుమ అంటే అంత ప్రాముఖ్యత ఉండాలి. అందుకని చెప్పి నేను కాదు వద్దు అనకుండా అమ్మమ్మ పెట్టిన చీర జాకెట్ అయితే తీసుకొని వచ్చాము అనమాట. ఇలా తాంబూలం పసుపు కుంకుమ తీసుకొని వచ్చాము. అది అమ్మమ్మ చీర మీకు కూడా చూపించాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎలా ఉంది ఏంటమ్మా నీకు నచ్చిందా జయలక్ష్మి అని అన్నారు. అమ్మ మీరు తీసుకున్న తర్వాత నచ్చకుండా ఉంటుందా, చాలా బాగుందమ్మా, నిజంగా చాలా బాగుంది అని అన్నాను. నాకెందుకో జయలక్ష్మి ఇది బాగుంటుంది నీకు అని చెప్పి తీసుకొచ్చానమ్మా అంటే, అంతకన్నానమ్మా thank you అని చెప్పి అమ్మకి కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకొని పైకి వచ్చానమాట. అమ్మమ్మనే వీడియో తీద్దామంటే ఒప్పుకోరు, అందుకే నేను ఎప్పుడు చూపించట్లేదు. ఆ అమ్మమ్మ పాత్ర అలా ఉండిపోయింది మన వీడియోల్లో, ఇష్టం ఉండదన్నమాట వీడియోలో తీయటానికి. అది సంగతి. వీలైతే ఈసారి ఎప్పుడన్నా దూరం నుంచి వెనక నుంచి అలా తీసి మీకు చూపిస్తాను ఎప్పుడన్నా ఒకసారి వీలైతే, అది కూడా ఓకేనా. ఇది అమ్మమ్మ చీర కథ, ఓకేనా. పసుపు కుంకుమ ఇచ్చారు, సంతోషంగా తీసుకున్నాను, హ్యాపీగా మీకు కూడా చూద్దాం చూపించాను అనమాట. ఎన్నున్నా సరే ఇది మాత్రం మనకి ప్రత్యేకత, అలాంటిదే ఈ చీర నాకు, ఓకేనా. అదనమాట.